Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4337 రూపాయలు, గరిష్ట ధర 8091 రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5759 రూపాయలు, గరిష్ట ధర 7529 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కనీస ధర 4700, గరిష్ట ధర 7670 రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6530 రూపాయలు, గరిష్ట ధర 7300. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6040 రూపాయలు, గరిష్ట ధర 7500. బూర్గంపాడు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 7020 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 7600. వేములవాడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6600, గరిష్ట ధర 7020 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కనీస ధర 7000, గరిష్ట ధర 8000 రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 8390 రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.